హీరోయిన్లపై చేసిన అసభ్యకర వ్యాఖ్యలకు నటుడు శివాజీ క్షమాపణలు చెప్పారు. ఈ మధ్యకాలంలో కొంతమంది హీరోయిన్లు ఇబ్బంది పడ్డ కారణంగా నాలుగు మంచి మాటలు చెప్పాలని చెప్తూనే రెండు అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడడం జరిగిందన్నారు. ఖచ్చితంగా తన మాటల వల్ల ఎవరి మనోభావాలైనా దెబ్బతింటే క్షమించండి అంటూ చెప్పారు. తాను మాట్లాడింది అమ్మాయిలందరినీ ఉద్దేశించి కాదని, హీరోయిన్స్ బయటకు వెళ్ళినప్పుడు బట్టలు జాగ్రత్తగా ఉంటే ఇబ్బంది ఉండదేమో అనే ఆలోచనలతో చెప్పానన్నారు. మంచి చెప్పాలనే ఉద్దేశం తప్ప కించపరచాలనే ఉద్దేశం ఎట్టి పరిస్థితుల్లోనూ లేదన్నారు. ఇండస్ట్రీలో ఆడవాళ్ల మనోభావాలు దెబ్బతిన్నందుకు క్షమాపణలంటూ వీడియోలో మాట్లాడారు.
హలో అండి, నిన్న సాయంత్రం దండోరా ప్రీ రిలీజ్ ఈవెంట్లో హీరోయిన్స్ ఈ మధ్య కాలంలో వాళ్ళు ఇబ్బంది పడ్డ సందర్భంలో నాలుగు మంచి మాటలు చెప్పాలని చెప్తూనే రెండు అన్పార్లమెంటరీ వర్డ్స్ నేను యూజ్ చేయడం జరిగింది. డెఫినెట్గా ఎవరికైనా వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి. నేను మాట్లాడింది అమ్మాయిలందరినీ ఉద్దేశించి కాదు, హీరోయిన్స్ బయటకు వెళ్ళినప్పుడు బట్టలు జాగ్రత్తగా ఉంటే మీకు ఇబ్బంది ఉండదేమో మా అమ్మ అనే ఉద్దేశం తప్ప నేను ఎవరిని అవమానపరచాలని కాదు. బట్ ఏదైనా రెండు అన్పార్లమెంటరీ వర్డ్స్ దొర్లినాయి, దానికి my sincere apologies. And ఇంకోటి, నేను ఎప్పుడు స్త్రీ అంటే ఒక మహాశక్తి, ఒక అమ్మవారిలాగానే అనుకుంటా. ఎందుకంటే ఇవాళ సమాజంలో స్త్రీని ఎంత తక్కువగా చూస్తున్నారో మనందరం చూస్తున్నాం. అటువంటి అవకాశం మనం ఇవ్వద్దు అని చెప్పటమే చెప్పే ఇంటెన్షన్లో ఒక ఊరు భాష మాట్లాడాను. అది చాలా తప్పు. I know, my sincere apologies. నా ఇంటెన్షన్ మంచిదే, కానీ ఆ రెండు పదాలు దొరకకుండా ఉంటే ఈరోజు ఈ పరిస్థితి లేదు. బట్ ఒకటి మాత్రం చెప్తున్నాను, మంచి చెప్పాలనే ఉద్దేశం తప్ప అవమానపరచాలి, కించపరచాలనే ఉద్దేశం నాకు ఎట్టి పరిస్థితిలోనూ లేదు. ఇండస్ట్రీలో ఆడవాళ్ల మనోభావాలు దెబ్బతిన్నందుకు, అలాగే మహిళలు ఎవరైనా దీన్ని తప్పుగా అనుకుని ఉంటే మీ అందరికీ నా సిన్సియర్ అపాలజీస్ అమ్మా. Thank you, thank you.
Hi, నేను మీ Raj Tarun. Please subscribe to Y K T V.
This is Viraj Ashwin. Please subscribe to Y K T V Network.